శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకైనా కాలం వచ్చింది బిడ్డ. ఇది విన్న క్షణం నుంచి శుభ సమయం ఆసన్నమైంది. ఇప్పుడే విను, నీకే తెలుస్తుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది నువ్వు నన్ను నమ్మి ఎప్పుడైతే వినడం మొదలుపెట్టావో అప్పుడే, అసలు చెప్పాలంటే ఇది వినేటప్పుడే నీకైన కాలం వచ్చేసిందమ్మా. నీ జీవితం అనేది మారబోతుంది. నువ్వు కోరుకున్న మంచి రోజులు వచ్చేసాయి. నీకైన కాలం వచ్చేసిందంటే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లే తల్లి. అన్నీ కూడా శాశ్వతంగా వెళ్ళిపోయినట్టే. రాబోయే ఒక్కొక్క రోజు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మంచి కాలం వచ్చేస్తుందమ్మా. ఏంటి బాబా మీరు అంటున్నారు, నిజమేనా బాబా? ఈ కష్టాలు, ఈ సమస్య నుంచి నన్ను గట్టెక్కిస్తారా బాబా? నిజం చెప్పండి తండ్రి. నన్ను మీరు బుజ్జగించడానికి ఇలాంటి మాటలు చెప్తున్నారా, లేదంటే నిజంగానే చెప్తున్నారా అని అడుగుతున్నావు కదా తల్లి. నిజమే తల్లి, నిజంగానే నీ జీవితం మారబోతుంది. నీకు పట్టరాని సంతోషం రాబోతుందమ్మా. సరేలే, ఇప్పుడు నువ్వు నా మాటలు నమ్మలేకపోయినా సరే అది నిజమైన రోజున నిన్ను చూపించే రోజు నువ్వే చూస్తావు కదా. అప్పుడు నువ్వే ఆనందంతో నా వద్దకు వస్తావు కదా. బాబా, మీరు ఆ రోజు చెప్తే నేను నమ్మలేదు, కానీ ఈరోజు అన్నీ చూశానని నీ కళ్ళతో నువ్వే చూశాకే నవ్వుతావు. అప్పుడైనా నమ్ముతావు బిడ్డ. నీ బాబా నీతోనే ఉన్నానని స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పును నీ కళ్ళతో నువ్వే చూడబోతున్నావమ్మా. ఇదిగో బిడ్డ, నేను ఇప్పుడు నీతో లేనని, నీ కోరిక తీర్చడం లేదని, అసలు నిన్ను నేను గుర్తించడం లేదని కన్నీరు కారుస్తూ నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. నీకైనా కాలం వచ్చేసిందమ్మా. నీతో పాటు నేను కూడా నడుస్తున్నాను కదా. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను.
ఇంకా చెప్పాలంటే ఈ సృష్టిలో ఎవరు నాకు తోడు ఉన్నా లేకపోయినా సరే నేను ఎప్పుడూ కూడా నీకు తోడు ఉంటాను తల్లి. దూరమైన వాళ్ళ గురించి బాధపడద్దు, చింతించద్దు. వాళ్ళ తప్పు నా వల్లని తెలుసుకుని వచ్చే రోజు ముందుందామా అంటే ఒకటి చెప్పన బిడ్డ, నన్ను నీ నుంచి ఎవ్వరూ కూడా వేరు చేయలేరమ్మా. అంత ధైర్యం ఎవరికి ఉంది చెప్పు, అంత శక్తి ఎవరికి ఉంది చెప్పు. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఈ ప్రపంచంలో నేను నీ వెంటే వస్తాను, నీతోనే ఉంటానమ్మా. నన్నే నమ్ముకున్న నిన్ను పొరపాటును కూడా అస్సలు చేయి వదిలిపెట్టను. దిగులు పడద్దు, అనవసరంగా ఆలోచించద్దు తల్లి. ఒకవేళ నువ్వు ఆలోచించాల్సి వస్తే నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు బాగుండడం కోసం ఆలోచించు. అదే నీకు నీ జీవితాన్ని మారుస్తుంది. ఇక రాబోయే రోజుల్లో విజయం కలిగిస్తానమ్మా. కాస్త నెమ్మదిగా ఉండు. తొందరపడి ఏది చేయొద్దు. గొప్పల కోసం, ఎదుటివారి పొగడ్తల కోసం ఏది చేయొద్దు. అలా నువ్వు ఆలోచించకుండా చేయడం వల్ల నీకు ఏం లాభం చెప్పు. నీ బాబా చెప్పేది నీకు అర్థమవుతుందా తల్లి? ఈ లోకంలో అంటే నీ కుటుంబంలో ఎవరిని అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే అసలు నువ్వేంటో, నీ మంచి మనసేంటో నాకు తెలీదా చెప్పు. నీ బాబాని అన్నీ కూడా నాకు తెలుసమ్మా. నీ మంచితనం, నీ స్వచ్ఛమైన మనసు అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. నీ చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను కదా. నా బిడ్డ ఏంటో, నా బిడ్డ మనస్తత్వం ఏంటో నాకు తెలీదా? ఒకరు బాధపడుతుంటే తలడిల్లిపోతావు. నీ చేతిలో ఉన్న దాంట్లోనే ఇతరులకు సహాయం చేస్తావు. అంత గొప్ప మనసు నీది. నిండి మనసుతోనే అందరికీ సహాయం చేస్తావు. ఆ నిండు మనసు కొండగా మారి బంగారు వజ్రాలు మూటకట్టి మరీ తెస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ఏంటి అనేది, నీ మంచితనం ఏంటి అనేది నాకు తెలుసు, నీకు తెలుసు. ఇక నువ్వు దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు తల్లి. ఒకరి ముందు నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం నీకే ముందు చెప్పు. అసలు ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్ళు ఎలా అయితే ఉంటాయో అలానే వాటి వెనక ఆనందం, సంతోషం ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఇక నీకైన కాలం మంచి కాలం వచ్చేసింది. ఇక దిగులు పడద్దమ్మా. ఇది నువ్వు వింటున్నావంటే నీకు శుభ సమయం వచ్చేసినట్టే అని అర్థమని నువ్వు తెలుసుకో. నీకోసం ఎన్నో సంతోషాలు, విజయాలు ఎదురు చూస్తున్నాయి. ఏంటి బాబా నిజమేనా అని అడుగుతున్నావా? అవును తల్లి, ఇది నిజం తల్లి, అక్షర సత్యం. చెప్పాలంటే నీ బాబా చెప్పే సత్యం ఇప్పుడు ఈ రోజు నీకు రాబోయే సమయం అందంగా ఆనందంగా ఉండబోతుంది. అలా ఉండేలా అన్నీ నేను మారేలా చేస్తానమ్మా. ఇప్పటి వరకు నీ కన్నీళ్ళతో నిండిన నీ కళ్ళు, ఆవేదంతో ఉన్న నీ మనసు, దిగులుతో ఉన్న నీ ఆలోచనలు అన్నీ కూడా అదృశ్యమైపోతాయి. నీ విజయాన్ని అందరూ చూసి నిన్ను గౌరవిస్తారు, నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. ఎవరైతే నిన్ను ఇప్పటి వరకు హేళన చేశారో, ఎవరైతే నువ్వు ఓడిపోతున్నావని నిన్ను చూసి నవ్వుతున్నారో వాళ్ళే నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను తల్లి. వాళ్ళే నీ విలువ తెలుసుకుంటారమ్మా. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను గొప్ప స్థానంలో ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. అందనంత ఎత్తులో ఉన్న నిన్ను చూసి వారు నోళ్ళెళ్ళబెడతారు తల్లి.
కాబట్టి నేను చెప్పేదంతా కూడా నువ్వు జాగ్రత్తగా విని మసులుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.